Hi hello friends, welcome to my channel. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇక ఈ వీడియో విషయానికి వచ్చేసరికండి, ఈ వీడియో వచ్చేసరికి మనకి శేఖర్ బ్రదర్ పెట్టడం జరిగిందండి. బ్రదర్ అడ్రస్ వచ్చేసరికి వినుకొండ నుంచి పెట్టారండి brother. Brother phone number details అని నేను వీడియోలో ఇచ్చానండి, క్లారిటీగా చూసుకోగలరు. ఇక ఈ వీడియో విషయానికి వచ్చేసినట్లయితే ఈ ఇది వచ్చేసరికి రెండో ఈత పడ్డగా బ్రదర్ మనతో చెప్పారండి. సైజ్ వచ్చేసరికి హెవీ సైజ్ అండి, చూసుకోగలరు. మంచి క్వాలిటీ, మంచి సైజు గల బర్రె అండి ఇది, చూసుకోగలరు. క్వాలిటీ ఏ విషయంలో తీసిపోదు. ఇక దీని పాల విషయానికి వచ్చేసరికి బ్రదరు ఫస్ట్ సారి ఆరు ఆరు ఇచ్చిందని బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. ఇప్పుడు అది ఏడు ఖచ్చితంగా ఇచ్చిద్దని చెప్పడం జరిగింది బ్రదరు, చూసుకోగలరు. ఇక ప్రైస్ విషయానికి వచ్చేసరికి ఈ గేదె వచ్చేసరికి లక్ష రూపాయల పైనే ఉండిద్దని మన బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇక రెండో గేదె విషయానికి వస్తే చూసుకోవచ్చండి, ఇది క్వాలిటీ, దీని బ్యాక్ సైడ్ కానీ క్వాలిటీ కానీ, ఇది కూడా మార్నింగ్ సిక్స్ ఈవినింగ్ సిక్స్ ఇచ్చిందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. లైట్గా దీనికి కొమ్ము ఫ్రాక్చర్ ఉందంటండి, చూసుకోగలరు లైట్గా. ఇంకా గేదెల పాల విషయంలో ఎటువంటి డోకా లేదని బ్రదర్ మనతో నమ్మకంగా చెప్పారండి. మీరు కూడా మాట్లాడి తెలుసుకోగలరు. దీని ధర వచ్చేసరికి ఇది కూడా లక్ష రూపాయల వరకు ఉండిద్దని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇది ఫిక్స్డ్ రేటింగ్ కాదు, బ్రదర్తో మాట్లాడి చూసుకోవచ్చు మీరు. లక్ష రూపాయల పైనే ఉండిద్దని చెప్పారు. ఇంకా ఈ మూడో గేదె విషయానికి వచ్చినట్టుకి ఇది కొంచెం నాటులో మంచి సైజ్ అండి, చూసుకోగలరు. ఇది కూడా ప్రస్తుతానికి ఒక ఇరవై రోజుల్లో ఈనిద్దని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఈ మూడు కూడా ఈనటానికి రెడీగానే ఉన్నాయని చెప్పారండి. ఫుల్ అదే నిండు సూడి మీదే ఉన్నాయంట, చూసుకోగలరు. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే ఇది కూడా బ్రదర్ మనతో ఒక ఎనభై వేల రూపాయల నుంచి స్టార్ట్ అవుద్దని చెప్పారండి, చూసుకోగలరు. ఎవరికైనా నచ్చి తీసుకోవాలనే ఉద్దేశం కనుక ఉన్నట్లయితే బ్రదర్ నెంబర్ పైన ఫోటోలో ఉందండి, చూసుకోగలరు. బ్రదర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోగలరని కోరుకుంటున్నాను. Thank you friends, thank you for watching.